నమస్తే అండి. మార్చి 22వ తారీఖు నేను చేసిన Live Show లో నేను ఊహించని విధంగా, అంటే ఊహించిన విధంగా, ఊహించని కాదు, ఊహించిన విధంగా ఒక కాన్వర్జేషన్ జరిగింది. ఇలాంటి కాన్వర్జేషన్స్ కోసమే నేను Live Show నిర్వహిస్తున్నాను. లేకపోతే ఏకపక్షంగా ఒక వీడియో నేను పెట్టేసి నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళందరూ లైక్స్ పెడుతున్నారు. 90 to 100% likes వస్తున్నాయి నా వీడియోస్కి. అంటే I am talking to the echo chamber అన్నమాట. ఇలా అభిప్రాయంతో వ్యతిరేకించే వాళ్ళతో స్పిరిటెడ్ కాన్వర్జేషన్ కోసమే నేను ఎదురు చూస్తూ Live Show లు నిర్వహిస్తున్నాను. అది మొట్టమొదటి రోజుగా ఇది జరిగింది. ఇంతకుముందు కాన్వర్జేషన్స్ అన్నీ బేసికల్గా నాతో ఏకీభవించే దృక్పథాలు లేకపోతే ఫ్రెండ్స్. నేను యాక్చువల్గా మొదలుపెట్టిన కార్యక్రమం కూడా నేను రాజకీయంగా నాతో ఏకీభవించని నా మిత్రుడు రావు ముల్పూర్ గారితో చేశాను. అంటే వ్యక్తిగతంగా మా ఇద్దరికి ఎంత అవినాభావ సంబంధం ఉన్నా, ఎంత ఫ్రెండ్షిప్ ఉన్నా కానీ రాజకీయంగా ఆయన నార్త్ పోల్, నేను నార్త్ పోల్, ఆయన south pole, whatever. So these are the type of conversations we need to have. నేను అనేది ఏంటంటే, ఎన్నికల అయిన దగ్గర నుంచి ఒక నినాదం తీసుకున్నాను నేను. ఏంటి, ఇది మౌనంగా ఉండే సమయం కాదు, రండి మాట్లాడుకుందాం, వాదిద్దాం, పోట్లాడుకుందాం, హద్దుల్లో ఉంటూ పోట్లాడుకుందాం అని. ఈ వీడియోలో మాట్లాడుకున్నాం, వాదించాం, పోట్లాడుకోలేదులేండి. ఎంగేజింగ్ కాన్వర్జేషన్, కొంచెం నిడివి ఎక్కువ అనిపించినా కానీ చివరి వరకు చూడండి. This is the type of conversation I'm holding these live shows for. Thank you. Enjoy the video. ఒక నిమిషం ఉండి, మనకు ఒక పార్టిసిపెంట్ ఉన్నారు. హలో అండి, నమస్తే.
హలో అండి. వినిపిస్తాందండి?
వినిపిస్తుందండి. అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని స్టేజ్ మీదకి యాడ్ చేసే వరకు నాకు వినిపించదు. మిమ్మల్ని స్టేజ్ మీదకి యాడ్ చేశాను కదా, ఇప్పుడు వినపడుతుంది. చెప్పండి. Welcome అండి. Thank you for watching the show and then participating.
Thank you అండి.
చాలా ధైర్యం కావాలి ఇట్లా మాట్లాడతాను ఈ ఫోరం.
ప్రాబ్లమ్. దేనికండి? నాది కట్ అయింది. ఈ ఫారంలో మాట్లాడడానికి చాలా ధైర్యం కావాలంటున్నారా?
అంటే ధైర్యం కావాలంటే depends on what your status అని. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
అచ్చా! అచ్చా! అచ్చా!
మీ పేరేంటి?
హైదరాబాద్ అండి.
హైదరాబాద్ నుంచా? Okay, thank you for calling.
మీరు సార్? మీరు సార్?
నేను వాషింగ్టన్ డీసీలో ఉంటానండి. So ఇక్కడ ప్రొఫెసర్
okay. సార్ మీరెక్కడుంటారు సార్? మీరు ఇండియాలోనే కదా! ఎక్కడ సార్? మధ్యలో ఉన్నవారు.
ఆయన హైదరాబాద్ అండి.
ఆ! నేను
మధ్యలో ఉన్న CV
Yes.
హైదరాబాద్‌లో ఉంటా.
Hyderabad.
Srinivas, ఆయన జర్నలిస్ట్, మీరు టీవీలో చూస్తూ ఉండుంటారు.
Hyderabad.
ఓహ్!
Srinivas.
Nice. Nice అండి. నైస్. నైస్. నైస్ మీటింగ్ అండి.
యా, చెప్పండి. సో నా కార్యక్రమంలో నేను అంటే ఈ షో చేయడానికి ఒక ఉద్దేశంతో చేస్తున్నానండి నేను. మీరు ఎంతకాలం నుంచి చూస్తున్నారు ఇది?
ఫ్యూ డేసేనండి. జస్ట్ అంటే మీరు ఇంకొక ఛానెల్‌లో ఎన్ఆర్ఐ వారధి టీవీలో ఒక వీడియో చేశారు కదా! అందులో చూసాను. తర్వాత మీరు లింక్ ఇచ్చారు మీ ఛానెల్‌కి. మీ ఛానెల్ సబ్‌స్క్రైబ్ చేసుకొని అది చూస్తున్నాను.
ఓకే ఓకే, చెప్పండి.
ఆ!
దాని గురించి మీరు మాట్లాడాలనుకుంటే ఫీల్ ఫ్రీ, చెప్పండి. What you
ఆ!
అహా! అంటే లైక్ నేను అంటే మీరు వీడియోస్ చేస్తూ ఉంటారు కదా! అందులో నేనేదో కామెంట్స్ చేస్తున్నాను. మీరేమన్నారంటే కామెంట్లు కాకుండా లైవ్‌లో జాయిన్ అయితే బావుంటుంది అని మీరు ఇన్వైట్ చేశారండి.
So what was your comment?
ఆ!
మీరు I mean feel free to
ఆ! నేను ఒకసారి చూడొచ్చు. నేను ఈ స్ట్రీమ్ యార్డ్‌కి కొత్తండి. నేను అంటే అంతకుముందు చేయలేదు. అందులో ఆ వీడియోలో చూడడానికి.
I mean జనరల్‌గా మీకు మైండ్‌లో ఉంటే గుర్తుంటే చెప్పండి.
ఆ! యాహ్! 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 ఆ! అంటే నిన్నేం రాసానంటే ఆ!
నేను అన్ని చదువుతాను కామెంట్స్.
నో
నేను కామెంట్స్ అన్ని చదువుతాను.
ఆ! యాహ్!
అంటే They are manageable లెవెల్‌లో ఉన్నాయి.
యాహ్! షూర్.
వేలకు వేలు వస్తే చదివే టైం ఉండదు గానీ, బట్ చెప్పండి. What you
ఆ! ఇప్పుడు తక్కువే ఉన్నాయిలెండి. ఆ! ఇప్పుడు తక్కువే. ఆ! యాహ్!
చెప్పండి. What is your comment and
Mohan గారు కదా! నేను ల్యాప్‌టాప్‌లో చూస్తున్నాను. ఫోన్‌లో నేను జాయిన్ అయ్యాను.
అంటే మీరు మీకు గుర్తుండి ఉంటది కదా! మీరు కామెంట్.
నాకు గుర్తుంది. నా కామెంట్ గుర్తుంది. మీరు చెప్పింది అంటే ఇది జనరల్‌గా ఇప్పుడు మన అది లిబరల్స్‌కి, కన్జర్వేటివ్స్‌కి జరిగేది ఉంటుంది కదా! డెమోక్రాట్స్, <chuckles> రిపబ్లికన్స్‌కి మధ్యలో మాటలే. సో, నా అండర్‌స్టాండింగ్ ఏంటంటే మీరు డెమోక్రాట్ ఆబ్వియస్‌లీ. నేను రిపబ్లికన్ ఆబ్వియస్‌లీ. అంటే కనబడుతూనే ఉంది. సో, అదే అనుకుంటాను.
అంటే మీరు మీకు అమెరికాకి ఎప్పుడైనా వచ్చారా మీరు?
యాహ్! లేదండి. ఇప్పుడు గ్లోబలైజ్డ్ వరల్డ్‌లో అంటే నేను అమెరికాకి ఎప్పుడు రాలేదు. నాకు ఇంట్రెస్ట్ ఉంది. గ్లోబలైజ్డ్ వరల్డ్‌లో ఇంటర్నెట్‌లో ఈ దేశం, ఆ దేశం అని లేకుండా బార్డర్స్ లేకుండా ఉంటాను కాబట్టి నాకు అర్థమైపోతుంది అన్నీ.
ఓకే.
నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు ఏమంటారంటే, "If America catches cold, we have to sneeze here India." So, America first అన్ని తీసుకొస్తుంది.
okay.
దాని ఎఫెక్ట్స్ రిపుల్ ఎఫెక్ట్స్ అన్ని వేరే దేశాల మీద పడుతూ ఉంటాయి కదా! యూరోప్‌లో కూడా ఆఫ్ కోర్స్.
జయప్రకాష్ నారాయణ గారు నాకు బాగా పరిచయం అండి. సో, ఆయన నేను ఒకటే రోజు, మా ఇద్దరి బర్త్‌డే కూడా ఒకటే.
I see. Oh! Nice. ఓహ్! అవునా అండి. అవునా అండి.
సరే.
అదే.
నేను sorry to interrupt you, but I want to ask you some questions.
No problem.
మీరు డెమోక్రాట్, రిపబ్లికన్ అన్నారు.
ఆ! చెప్పండి.
అవి ఐడెంటిఫైయబుల్ అండి.
ఆ! సారీ?
అంటే మీరు డెమోక్రాట్, రిపబ్లికన్ అన్నారు.
Why?
అవి 2 పార్టీలు.
అవును. అవునండి.
అంటే పార్టీ అఫిలియేషన్ బట్టి చెప్పొచ్చు. డెమోక్రాట్ ఎవరో, రిపబ్లికన్ ఎవరో చెప్పొచ్చు.
అవునండి.
మీరు ఇంకోటి లిబరల్ అన్న మాట వాడారు.
అవును. అవును. అవునండి.
దాన్ని డిఫైన్ చేయండి.
కన్జర్వేటివ్. కన్జర్వేటివ్ అనన్నా.
లిబరల్, కన్జర్వేటివ్ డిఫైన్ చేయండి.
కన్జర్వేటివ్ అంటే ఇప్పుడు ఆల్రెడీ మనము ఏదైతే ఒక స్ట్రక్చర్ ప్రకారము సొసైటీని తీసుకొచ్చామో, అంటే కొన్ని సెంచరీస్ నుంచి మనము కొన్ని వాల్యూస్‌ని తీసుకొచ్చాము. ఇది మెరిట్ అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేసాము. ఇది రైట్, ఇది రాంగ్ అని ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేసి ఉంటాయి కదా! కొన్ని కొన్ని. సో, వాటిని కన్జర్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అనేది కన్జర్వేటివ్ పార్టీ వాళ్ళది. నాకు అర్థమైంది నేను చెప్తున్నాను. Of course anybody will talk only their own opinion.
అంటే మీకు అర్థమైందంటే నేను ఓకే. చెప్పండి. సారీ.
Yeah! అంటే మీరు అడిగారు కాబట్టి, నన్ను అడిగారు కాబట్టి నాకు అర్థమైందే చెప్పగలను.
కంటిన్యూ.
నేను వేరే వాళ్ళకి అర్థమైంది చెప్పలేను కదా!
లేదు, చెప్పండి. చెప్పండి.
సో, లిబరల్ పార్టీ అంటే సారీ అండి. నా కన్ను కొంచెం ఐ ఇన్ఫెక్షన్ వచ్చింది. అండ్ కొంచెం కెమెరా షేక్ అవ్వచ్చు. Please don't mind.
No, that's fine.
So, liberal అంటే నేనేమనుకుంటున్నానంటే అంటే నాకు తెలిసిన ఇంటరాక్షన్ నేను చూసిన దాన్ని బట్టి ఏంటంటే, ఒక ఇద్దరు అడల్ట్సో, ముగ్గురు అడల్ట్సో, ఎనీ అడల్ట్ వేరే వాళ్ళకి హాని చేయకుండా ఏం చేసినా వాడి ఇష్టం.
So that is liberalism అనేది.
Okay.
వాళ్ళు వేరే వాళ్ళకి హాని చేయకుండా ఉండాలి అండ్ ఏదైనా చేసుకోవచ్చు. అంటే ఇంకా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అట్లా అంటే ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. బట్ this is మీరు డెఫినేషన్ అడిగారు కాబట్టి బ్రాడ్గా ఇలా Distinction చేస్తాను.
Okay. That's fine. నేను అంటే ఇప్పుడు నేను ప్రొఫెసర్ని కాబట్టి నేను జనరల్గా నా దిస్ ఏమన్నా అంటే ఇంజనీరింగ్లో ఒక అడ్వాంటేజ్ ఉందండి. ఇంజనీరింగ్లో చెప్పేటప్పుడు ఏంటంటే ఫార్ములాస్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ఇంటరాక్షన్ వేరు. ఓకే, డివి నీకు కూడా అవకాశం ఇస్తాను, ఒక నిమిషం నేను చెప్తాను. నేను ఒకటే ప్రశ్న అడుగుతాను చెప్పండి. Can a person be both conservative and liberal and me definitions ప్రకారమే can one person be both?
మధ్యలో ఉంటారు, సెంటర్ ఉంటారు కదా, రైట్ లెఫ్ట్ కి మధ్యలో సెంటర్ మోడరేట్స్ ఉంటారు కదా,
సో సెంటర్ కాదు, ఇష్యూ బేస్డ్గా తీసుకుందాం. అంటే మీరు 200 ఇష్యూస్లో can I be conservative and liberal మీ చెప్పిన దాని ప్రకారం ఒప్పుకుంటారా?
ఇష్యూ బేస్డ్ గా కూడా ఉంటారండి. ఉండొచ్చు అండి, ఉండొచ్చు, ఉండొచ్చు.
సో ఇప్పుడు ట్రెడిషనల్ ఫ్యామిలీ వాల్యూస్ ఉన్నాయి.
షేడ్స్ చాలా ఉంటాయి.
I been married to my wife for ఇప్పుడు I been trouble ఎన్ని సంవత్సరాలు, 37 years. అది ట్రెడిషనల్ ఫ్యామిలీ వాల్యూస్లో I'm very conservative, ఒప్పుకుంటారా? సో మీరు ఇందాక ఒక డెఫినేషన్ చెప్పారు చూసారా, ఏది ఇంకొకరికి హాని చేయకుండా మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకున్నారు అనేది. ఆ విషయంలో నేను లిబరల్, దానికి మీరు ఒప్పుకుంటారా? సో మీరు I mean what is your opinion? మీరు ఇంకొకరికి హాని చేయనప్పుడు మీరు ఏదైనా చేసుకోవచ్చు అనేది. I mean నేను మీకు ఎవరికి, నేను వేరే ఎవరికి హాని చేయట్లేదు, నా ఇష్ట ప్రకారం నేను ఏదో చేసుకుంటున్నాను.
అదేనండి. అంటే ఇప్పుడు అవునండి. అప్పుడు ఏమవుతుందంటే right, no, fundamentally this fundamentally we all agree on the basic definitions.
Is that something you approve? నేను ఎవరికి హాని చేయట్లేదు.
ఇప్పుడు ఎప్పుడు difference వస్తుంది?
బేసిక్ డెఫినేషన్ నేను I don't have to agree with your definition. No, that is
You are saying you are a liberal according to this definition that you agree that both అంటే ఇద్దరు మనిషి.
no actually me definition అది, నా డెఫినేషన్ కాదు. నేను అనేది
Yeah, but you already said that you agree you are a liberal in that sense also.
లేదు, మీ డెఫినేషన్ ప్రకారం అంటున్నాను నేను.
నా డెఫినేషన్ ప్రకారమే మీరు లిబరల్ అని చెప్పారు.
మీ డెఫినేషన్ ప్రకారం ఆ విషయంలో నేను లిబరల్ అంటారా కాదంటారా?
యా, అని మీరే చెప్పారు.
సో ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు చెప్పండి?
I don't know అండి, నేను స్టాటిస్టిషియన్.
8 billion people ఉన్నారు కదా. ఈ 8 బిలియన్ పీపుల్లో ప్రపంచ జనాభా 8 బిలియన్ పీపుల్ ఉన్నారు.
ఆహా, ప్రపంచంలో జనాభా అంటున్నారు. ఓకే. అవును
సో ఇప్పుడు let's say there are only 2 or 3 maybe, ఇంకొకళ్ళు లిబర్టేరియన్ అంటూ పెడతారు.
అవును.
కన్జర్వేటివ్, లిబరల్, లిబర్టేరియన్ 3 వర్గాలు ఉన్నాయి అనుకుందాం ప్రజలు.
అవును.
మీరు చెప్పిన ప్రకారం ఇష్యూ బేస్డ్ మీద ఉంటది వాళ్ళ ఐడియా, not general గా ఈయన పట్టుకుని ఈడు లిబరల్, ఈడు కన్జర్వేటివ్, ఈడు లిబర్టేరియన్ అంటానికి లేదు. ఎందుకంటే ఏ ఇష్యూ మీద వాడు అనేది.
అవును,
ఓకే, ఇప్పుడు ఇష్యూ బేస్డ్ 8 బిలియన్ పీపుల్ ఎన్ని కాంబినేషన్స్ ఉండొచ్చు అంటారు? Issue based 200 issues, 3 groups, 8 billion people.
చాలా ఉండొచ్చు.
మీరు లాజికల్ గా ఒక ఇంజనీర్ లాగా ఆలోచించి చూస్తే అసలు ఇన్యూమరబుల్ కాంబినేషన్స్ ఉంటాయి. అలాగే ఈ 8 బిలియన్ పీపుల్ని తీసుకెళ్లి 3 బకెట్లలో వేసి ఈడు లిబరల్, ఈడు కన్సర్వేటివ్ అనేది మాత్రం అది ఒక రాంగ్ ఫ్రేమ్ వర్క్ అనేది నేను చెప్తాను.
అవును.
దీని గురించి సెపరేట్ గా ఒక వీడియో నేను I have bunch of ideas for making these videos అనమాట. Anyway, that is good actually.
Hey, can I intervene?
చెప్పరా?
మేమిద్దరం ఇంటర్మీడియేట్‌లో ఫ్రెండ్స్ అండి.
ఓ వెరీ నైస్ అండి.
ఫ్రెండ్స్ మేము.
ఇది ఇష్యూ ఏంటంటే ఇప్పుడు liberal, conservative, whatever it may be, ఇవాళ ప్రపంచం ఏం జరుగుతుంది, అమెరికాలో ఏం జరుగుతుంది, ప్రపంచాన్ని అమెరికా ఎలా వైబ్రేట్ చేస్తుంది, ట్రంప్ పరిపాలన ఇవాళ ప్రపంచ దేశాల పైన పడుతున్నటువంటి ముద్ర, అసలు వస్తున్న ఈ ఘర్షణగా కావచ్చు, ఎక్స్టర్నల్ గా కావచ్చు, ఈ మార్పులు, ఇదంతా కూడా చూస్తుంటే ఇవాళ ప్రపంచ ప్రజలంతా కూడా ఆసక్తిగా చూస్తున్న అంశం. ఒక్కొక్క ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ట్రంప్ ఇస్తున్నటువంటి మనం తీసుకున్నట్లయితే, నిన్న ఏదో ఒక 5 లక్షల మందికి ఏదో ఇచ్చాడంట కదరా, రద్దు చేస్తూ ఏదో ఇది ఇమిగ్రేషన్,
అది దాని గురించి మాట్లాడబోతున్నాను ఇవాళ. యాహ్! దాని గురించి మాట్లాడబోతున్నాను.
Temporary immigration.
550,000 people.
అసలు ఒక్కొక్క ఆర్డరు ఒక్కొక్క గొడ్డలి దెబ్బగా పడుతుంది. ఏది ఒక రకంగా చెప్పాలంటే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ గతంలో అనేక మంది అధ్యక్షులు పనిచేసినారు, కానీ ఈ విధంగా ట్రంప్ ఇస్తున్నటువంటి ఆదేశాలు, మరి పుతిన్ కూడా ప్రార్థనలు చేశాడంట ట్రంప్ ఆరోగ్యం కోసం.
హ్మ్.
<laughs> ఈ చూస్తుంటే మనం అసలు ఇది సబ్జెక్ట్ కూడా ఈ రోజు అసలు మిస్ఇన్ఫర్మేషన్ తో బిగిన్ చేశాము.
నీ ఇంటర్నెట్ కనెక్షన్ కొంచెం పూర్‌గా ఉందిరా. నీ ఇంటర్నెట్ కనెక్షన్ బ్రేక్ అవుతా ఉంది. మీ పేరు ఉద్ధవ్
ఉద్ధవ్ అండి.
ఉద్ధవ్ అన్నారా మీ పేరు? ఓకే.
ఉద్ధవ్ అండి. యా!
యాహ్! మీరు బ్రేక్ అయ్యి మళ్ళీ.
నేను జస్ట్ స్టెబిలైజర్ పెట్టుకుంటున్నాను. అలా ఒకటి స్టాండ్ పెట్టుకుంటున్నాను దీనికి.
ఓకే.
అందుకని క్యామ్ ఒకటే ఆఫ్ చేశాను నేను. ఓకే. ఓకే.
యాహ్! సో, నాకు మీరు చెప్పిన కామెంట్ అన్నారు కాబట్టి గుర్తొచ్చింది. మీరు భలే కనిపెట్టేసారే అన్న, మీరు యాంటీ ట్రంప్ అనో ఎవరో పెడితే నేను మీరు భలే కనిపెట్టేసారండి అన్నాను నేను. ఎనీవే, ఇంకోటండి, నేను బేసికల్‌గా కామెంట్స్ చూస్తాను. ప్రతిదానికి స్పందించను. అన్నీ చూస్తాను. బూతులు తిడుతున్నారనుకోండి, వాళ్ళని పట్టించుకోను. I just ignore them. ఎవరన్నా కొంచెం థాట్‌ఫుల్‌గా ఏమన్నా చెప్తే దాన్ని వీడియోలోనే రెస్పాండ్ చేస్తాను. లేదు అక్కడ కామెంట్ చేయాల్సిన అవసరం కనపడిందంటే చేస్తాను. So that is how I do it. ఈరోజు నేను యాక్చువల్‌గా కొన్ని కామెంట్స్ గురించి మాట్లాడదాము అనుకున్నాను. But I'm glad you came in. సరే, నువ్వు చెప్తున్నావు కదా! నేను యాక్చువల్‌గా మనకి పార్టిసిపెంట్ ఉన్నప్పుడు let's listen to him and then respond to him, then we get to the issue. చెప్పండి ఉద్ధవ్ గారు, there is anything else you would like to add?
అహా! అంటే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఒక్కొక్కటి ఒక్కొక్క దెబ్బగా పడుతుంది అని అంటున్నారు కదా సార్. <chuckles> అవునండి.
అంటే
అలా చేస్తాను అని ఒక 3 నెలలు కాదు, ఒక 6 నెలల నుంచి ఆయన ముందు నుంచి ఆయన 2 ఏళ్ల నుంచి క్యాంపెయిన్‌లో చెప్పుకుంటూనే వచ్చారు. దానికే ఆయన గెలిపించారు జనాలు. సో, అదే చేస్తున్నాడు కదా! ఏది చెప్పకుండా చేస్తున్నారు అనేది ఒకటి మనం అనుకోవాలి. చెప్పలేదు, సర్ప్రైజింగ్‌గా చేస్తున్నారు అనేది. అంటే ఇప్పుడు హౌతీస్ మీద దాడి చేస్తున్నారనుకోండి, అది డెఫినిట్‌గా ఆ మిలిటరీ స్ట్రాటజీస్ ముందే చెప్పరు. లేకపోతే అవన్నీ చెప్పాల్సిన అంటే it's in the interest of the nation చెప్పరు.
so అంటే ఒకటి, నేను I'm not trying to I'm not trying to put words in your mouth. బేసికల్‌గా ఏం చెప్తున్నాడు? అది చెప్తానన్నాడు, అది చేస్తానన్నాడు, చేస్తున్నాడు. నీకేంటి ప్రాబ్లమ్ అంటారు మీరు.
అంతే.
సో, బేసికల్లీ that is మీరే కాదు, జనరల్ యాటిట్యూడ్ అది.
లేదు, లేదు, లేదు. ప్రాబ్లమ్ ఉంటుంది. ప్రాబ్లమ్ అవునండి. అవును.
మీకు సోషల్ సెక్యూరిటీ అంటే ఏంటో తెలుసా?
తెలుసండి. అంటే తెలుసు. ఒక ఐడియా ఉందండి. యాహ్!
సో, ఐడియా ఉంది. సో, సోషల్ సెక్యూరిటీ అంటే ఇప్పుడు నేను నా జీతం ఎక్స్ అమౌంట్ వస్తే అందులో 7.5% సోషల్ సెక్యూరిటీ, మెడికేడ్, మెడికేర్‌కి డబ్బులు కడతాం. ఇంకొక 7.5% ఇది నా ఎంప్లాయర్ పెడతారు.
అవును.
అంటే 15% అందులోకి వెళ్తుంది.
హ్మ్.
ఒక పార్ట్‌లోకి వెళ్ళాలి. ఆ పార్ట్ అంటూ ఉండదు. అన్ని మొత్తం జనరల్‌గా ఖర్చు పెట్టేస్తారు. అది దానికి రిటర్న్‌గా ఏం చేస్తారంటే రిటైర్ అయిపోయినప్పుడు ఇంత, ఇంత, ఇంత అని చెప్పి పేమెంట్స్ వస్తాయి.
అవునండి.
దాన్ని టచ్ చేయను అని ఇప్పుడు దాన్ని గెలుకుతా దాన్ని ధ్వంసం చేసేస్తున్నాడు. అది మీరు అన్నీ చెప్పినయే చేస్తున్నారు అంటున్నారు కాబట్టి ఒక చెప్పంది చేస్తున్నది చూపుతున్నాను నేను. ఒక ఉదాహరణకి చెప్తున్నాను.
ఓకేనండి.
అలాంటివి చాలా ఉన్నాయి.
ఓకేనండి. సో, ఇప్పుడు ఆ సోషల్ సెక్యూరిటీలో 120 ఇయర్స్ నుంచి ఒక మనిషి ఏజ్ 350 ఇయర్స్ వరకు ఉన్నారండి.
Thank you. Thank you. Thank you. మీరు అది ఎత్తుకొచ్చినందుకు thank you. మీరు
<laughs>
వాళ్ళు ఎన్ని మిలియన్స్ ఉన్నారు?
ఒక నిమిషం, ఒక నిమిషం.
వాళ్ళకి రోజు, వాళ్ళకి ప్రతి మంత్ వాళ్ళకి డబ్బులు వెళ్తున్నాయి.
అది అక్కడ ఆపాల్సింది మిమ్మల్ని.
దాన్ని టచ్ చేశారు. మిగతావి ఏం టచ్ చేశారు చెప్పండి. ఇప్పుడు ఆల్రెడీ డిసీజ్డ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళకి బినామీ అకౌంట్లలో డబ్బులు వెళ్తున్నాయి. అది ఎవరు కలెక్ట్ చేసుకుంటున్నారు అనేది తెలియదు. So corruption, wastage, fraudulent యాక్టివిటీని కట్ చేస్తాను అని చెప్పిన దాంట్లో భాగంగా ఇది చేశారు.
Thank you అండి. You are the
సోషల్ సెక్యూరిటీని touch,
సరే, మీరు ఒక నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. నన్ను మాట్లాడనివ్వండి. మీరు Okay, మీరు you are putting across my point.
I'm just putting across my point.
నాకు అర్థమైపోయింది. మీరు చెప్తున్నది ఏంటంటే you are the person, of course you are not a US citizen. మీరు అమెరికాకు కూడా రాలేదంటున్నారు కదా! So the information, the misinformation, వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్న మిస్ఇన్ఫర్మేషన్ మీకు చేరింది. మీరు దాన్ని నమ్మారు. అదే వాదన నాకు ప్రతిపాదిస్తున్నారు. నేను లేచిన దగ్గర నుంచి న్యూస్ అంతా ఫాలో అవుతాను. అది that is ఒక్కటే నన్ను చెప్పనియండి.
నేను ఓకే, my claim is మీకు దొరికింది మిస్ఇన్ఫర్మేషన్ అనేది నా claim.
అది Misinformation.
Now how do you decide which is misinformation, which is not?
నా ఫిల్టర్స్ నాకున్నాయండి.
That there comes the question. అంటే మీరేమంటారంటే సిఎన్ఎన్, ఎంఎస్ఎన్బిసి వీళ్ళందరూ చెప్పేది కరెక్ట్ ఇన్ఫర్మేషన్, ఫాక్స్ న్యూస్ వీళ్ళు చెప్పేది రాంగ్ ఇన్ఫర్మేషన్ అని అంటారు.
నా ఫిల్టర్స్ నేను అనలేదు. నేను అనలేదు. నేను అనలేదు. ఫాక్స్ ఓకే, ఒక్క నిమిషం.
ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు అనలేదు, ఎగ్జాంపుల్స్.
ఓకే, సిఎన్ఎన్, ఎంఎస్ఎన్బిసి వాళ్ళు కొంచెం జర్నలిస్టిక్ స్టాండర్డ్స్ ఉన్నాయి. మీరు ఫాక్స్ న్యూస్ లో journalist, they are okay, reasonable. మీరు ఫాక్స్ న్యూస్ హోస్ట్లు ఉన్నారు చూసారా, they are complete misinformation ప్రాపగాండిస్టులు వాళ్ళు.
Fine.
So
ఇప్పుడు is it not natural for you to think like this on the opposition?
no, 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 it is not.
It is natural because they are your political opponents.
You are misinformed.
They are not agreeing with you.
No, ఒక్క నిమిషం.
See, అది అక్కడ in America there is an iron curtain wherein ఇటువైపు వాడికి ఇటువైపు ఏం జరుగుతుందో తెలియదు, ఇటువైపు వాళ్ళకి ఇటువైపు ఏం జరుగుతుందో.
You are misinformed.
రిపబ్లిక్ మొత్తం సగంలో చీలిపోయి మీడియాలో ఇద్దరు రెండు.
లేదు, లేదు, ఐరన్ కర్టన్ లేదు. You consume some things You feel your feeling this is right అని మీరు ఫీల్ అవుతున్నారు.
Feeling బట్టి.
నేనేమో I go through some filters. I go through some filters.
So how do you know that I don't go through the filters?
<chuckles> మీరు చెప్తున్నారు చూసారా, 120 ఇయర్స్ అనేది that is wrong.
You didn't know that, right?
150 years, that is wrong.
So లేదు.
That has been proven wrong.
Okay, how?
మీరు అక్కడ మీకు date of birth system start చేసినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే they assumed 1875.
Okay, proven.
1875కి ఇప్పటికి 150 ఇయర్స్. ఆ 1875 అంటే బేసికల్ గా those are the birth dates of the people who did not know.
Okay, మరి వాళ్ళకి డబ్బులు వెళ్తున్నాయి, వాళ్ళకి డబ్బులు వెళ్తున్నాయి సార్.
దాన్ని సో ఈవెన్ ఎలాన్ మస్క్ ఒప్పుకున్నాడు, కానీ మీరు మాత్రం ఒప్పుకోవట్లే. So the original news reached you, his own correction, his own team's correction doesn't reach you.
ఏమని ఒప్పుకున్నాడు?
You are the prime target of the misinformation.
కాదండి, డబ్బులు వెళ్తున్నాయా లేదా? 1875 argument నాకు అర్థమైపోయింది
You are getting it all the misinformation. అది సరే, ఫైనల్ వర్డ్ ఏంటి చెప్పండి.
కాదండి.
So I made my point. Final గా ఏమంటారు మీరు? So just I will give you one final word and then I will get on with my whatever I'm talking. చెప్పండి.
No, the final word is, what is misinformation? Only ఒక పార్టీ ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ పార్టీ ఉన్నారో వాళ్ళు డిసైడ్ చేయకూడదు సార్.
అది మిస్ఇన్ఫర్మేషన్ అనేది వ్యూ పాయింట్ అంటారు మీరు.
ఇప్పుడు you told me that you would allow me to make my last point, right? So I'm making it and you are overriding that, right?
చేయండి చేయండి sir. Okay, చెప్పండి.
అదే. So నేనేమంటానంటే మీరు liberal, I mean, liberal, one of the liberal values is free speech, free, <laughs> but ironically liberals are not allowing free speech.
So go ahead, go ahead, finish your thought.
That is the problem. So the final point is, what is right and what is fact and what is not. దీనికి అంతకుముందు ఫ్యాక్ట్ చెకర్స్ అని ఒక సిస్టమ్ వచ్చింది, ఇప్పుడు కమ్యూనిటీ నోట్స్ అని ఒక సిస్టమ్ వచ్చింది. మార్క్ జుకర్బర్గ్ కూడా ఇప్పుడు కమ్యూనిటీ నోట్స్ సిస్టంలోకి నేను మొత్తం మెటాని, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇంకోటి ఏదో ఉంది కదా, సో అన్నిటిని నేను దాంట్లోకే తీసుకొస్తానని చెప్పాడు. ఓకే, సో కమ్యూనిటీ నోట్స్లో ఏంటంటే ఎవరిది రాంగ్ అని ఉండదు. మనలాంటి, మీలాంటి, మాలాంటి అందరి మనుషులు రాసుకుంటూ పోతూ ఉంటారు. యూజువల్లీ మీరు ట్రంప్తో డిసగ్రీ అవుతుంటే ఒక పాయింట్లో మీరు ట్రంప్తో అగ్రి అయ్యారనుకోండి, దానికి మీకు వెయిటేజ్ ఎక్కువ ఇస్తుంది, ఎందుకంటే మీరు డిసగ్రీ అవుతారు కదా యూజువల్లీ. సో అలా అన్ని ట్రాకింగ్ చేసుకుంటూ దానికి వెయిటేజ్ ఎక్కువ ఇస్తూ ఏది ఫ్యాక్ట్ అనేది డిటర్మైన్ చేసుకోవాలి, కరెక్టే. సో ఇప్పుడు మీడియా అనేది ఒక కమర్షియలైజ్డ్ ఇది కాబట్టి అదొక బిజినెస్, అదొక సర్వీస్ లాగా చేయట్లేదు, జనాలకి సమాజ సేవ లాగా చేయట్లేదు. వాళ్ళకి డబ్బులు ఏది ఎక్కువ వస్తే అదే వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు. So as educated people in democracy, we need to be able to check which is right, which is wrong, and therefore we need neutral platforms. అలాంటి న్యూట్రల్ ప్లాట్ఫామ్స్ చూస్ చేసుకొని చేయాలి. ఇప్పుడు నేను ఒక సోషల్ సెక్యూరిటీలో ఇక్కడ ఈ ఏజ్ నుంచి ఏజ్ వరకు ఉన్న వాళ్ళు మిలియన్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళకి డబ్బులు వెళ్తున్నాయని అంటున్నాను. మీరు 1875 నుంచి వాళ్ళు అజ్యూమ్ చేసుకున్నారు, అది చాలా తక్కువ మంది ఉన్నారు అంటున్నారు. బట్ డబ్బులు వెళ్తున్నాయా లేదా? డబ్బులు ఆపాలా లేదా? డబ్బులు గవర్నమెంట్ నష్టం జరిగితే మనకి నష్టమే.
Okay, so I have to interrupt you there. I have to interrupt you there. ఆ డబ్బులు వెళుతున్నాయి అనేది మాత్రం incorrect and it is wrong.
Yes sir,
It has been proven wrong. ఇదొకటండి.
I will wait. You can send me the source.
Throw 200,000 misinformation and lies, the other side doesn't have the responsibility to respond to every goddamn bad news that
No need, no need. అందుకే మీరు government వాళ్ళే ఎలక్ట్ చేసుకున్నారు, వాళ్ళని పని చేయనివ్వండి. మీరు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఎవరు
But you want to respond, so we're responding to the response that you are giving.
Okay, so we have to move on. Just finish your thought.
No problem, no problem.
Yeah, no, finish your thought. Like మీరు చెప్పింది.
I'm done, I'm done. As long as you give the time only, then I can.
Okay, thank you. So no, I have to move on with, అంటే నేను వన్ అవర్కే చేద్దాం అనుకున్నాను, ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయిపోయింది. I have more to cover. Thank you అండి. బట్ I anyway appreciate really. నేను I'm not ఇది ముఖస్థుతిగా అంటలేదు, నిజంగానే thank you for coming. ఇది this is the kind of conversations I want to have.
అవునండి. అవునండి.
So I welcome everyone అండి who is listening to this. Appreciate it అండి. Uddav garu, keep listening to it.
Thank you, thank you అండి. Thank
By the way, okay, thank you. Okay, so there are so many things. ఇప్పుడు ఏంటంటే ఒకటి ఆయన గెస్ట్ మనకు కాల్ చేశారు. So I really deeply respect it, and then he came from a opposing point of view. This is the kind of conversation I wanted to have. నీతో చెప్తున్నాను కదా నేను. So I don't want to somehow talk down on the guest. So he is somebody I see as somebody. ఇప్పుడు నీకు చెప్తా ఉంటాను, నా ఫ్రెండ్స్ పేర్లు కూడా చెప్పాను నీకు. ఫ్రెండ్స్ నాకు నేను చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కూడా. There are people who go through whatever the news that they come to them. అన్ని నమ్మటం అని కాదు, they have their own reasons why they support or oppose Trump. కానీ బాటమ్ లైన్ is
okay, ఈ ఇష్యూలో ఇప్పుడు ఉద్ధవ్ లేవనెత్తిన ఈ ఇష్యూలో ఆ మిస్ఇన్ఫర్మేషన్ పార్ట్ ఏంటో చెప్పు. How misinformation ఇది?
misinformation part చెప్తాను. ఇప్పుడు ఆయన ఫ్యాక్ట్ చెకర్స్ అన్నాడు. ఫ్యాక్ట్ చెకర్స్, కమ్యూనిటీ నోట్స్ ఇవన్నీ చేశారు. సో the problem ఏంటంటే ఆ ఫ్యాక్ట్ చెకర్స్, ఇది ట్విట్టర్ జాక్ డోర్సీ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు ఫ్యాక్ట్ చెకర్స్ అని ఎంప్లాయ్ చేశాడు. ఎంప్లాయ్ చేసినప్పుడు వాళ్ళని మస్క్ తీసుకున్నప్పుడు వాళ్ళని తీసేసి కమ్యూనిటీ నోట్స్ అన్నాడు. Community notes is not a bad concept actually. Community నోట్స్లోనే ఇప్పుడు నాలాగా ఇది తెలిసిన వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. One of the people who get community notes ఏంటంటే, ఇది ఒక వీడియో పెట్టడానికి ఎవడన్నా ఫలానా ఫలానా జరుగుతుందని, అది ఈ వీడియో దానికి సంబంధించింది కాదు, ఇంకెక్కడదో తీసుకొచ్చి పెట్టారు అని చెప్తారు చూడు. అక్కడ కమ్యూనిటీ నోట్స్ లో ఇది ఇప్పుడు జరిగింది కాదు, 2 ఏళ్ల క్రితం ఫలానా చోట జరిగింది ఇక్కడ.
అవును.
అంటే ఇప్పుడు ఎక్కడ సౌత్ అమెరికాలో ఎక్కడ జరిగిన ర్యాలీ క్రౌడ్ తీసుకొచ్చి ట్రంప్ న్యూ జెర్సీలో చేసిన ర్యాలీ క్రౌడ్ కింద పెట్టి వాళ్ళు ప్రాపగాండా చేసుకున్నారు. ఆ కమ్యూనిటీ నోట్స్ లో కింద ఇది ఎక్కడ క్రౌడ్ కాదు, అక్కడ క్రౌడ్ అని పెట్టారు. ఒక ఉదాహరణకి చెప్తున్నాను అట్లా. So it is somewhat effective. కానీ ఫ్యాక్ట్ చెకర్స్ ఏంటంటే వాళ్ళ పని అది. So you have to check the facts and then they use to ఇది ఆ పోస్టులు తీసేయటం అలాంటివి చేసేవారు.
ఇప్పుడు జుకర్బర్గ్ ఒప్పుకున్నాడు అన్నాడు. I mean, Zuckerberg ఎందుకు చేశాడు? వాళ్ళ బిజినెస్ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడం కోసం. ఇప్పుడు ట్రంప్ ఫేస్బుక్ని సూ చేశాడు, ఎందుకు ఫేస్బుక్ నన్ను బ్యాన్ చేసింది అది. వాడికి ఎట్టి పరిస్థితులను గెలిచేవాడు కాదు కానీ ట్రంప్. కానీ ఇతను ఏం చేశాడు? ట్రంప్తో $25 మిలియన్ సెటిల్ చేసుకున్నాడు. ఏది? జుకర్బర్గ్. వాడు కూడా ఏం చేశాడు? ఈ ఫ్యాక్ట్ చెకర్స్ అన్ని తీసేసి నేను కూడా ఈ కమ్యూనిటీ నోట్స్ వెళ్తాను. I'm not saying it is completely bad solution, it is a reasonable solution అది. సో దాని గురించి అది చెప్పాడు. ఈ సోషల్ సెక్యూరిటీకి సంబంధించింది మాత్రం this is completely bogus. ఆయనకి చెప్పిన వార్తలన్నీ మాత్రం కంప్లీట్గా బోగస్. ఇప్పుడు ఇంతమందికి ఇన్ని మిలియన్ డాలర్లు వెళ్తున్నాయి. నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఒక వ్యక్తి, ఉద్యోగం చేస్తున్న వ్యక్తి చనిపోయాడు అనుకో. ఉద్యోగం చేస్తున్న వ్యక్తి చనిపోయాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, ముగ్గురు డిపెండెంట్స్. అతను చనిపోయాడు. అతనికి డెత్ బెనిఫిట్ సోషల్ సెక్యూరిటీ వస్తుంది. అతని పేరు మీద ముగ్గురికి వెళ్తాయి చెక్కులు. ఇప్పుడు ఒక్కడున్నాడు, ఇంతమంది ముగ్గురు ఎంతమందికి వెళ్తున్నాయి అంటారు. So they don't even know the basics. ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు, so first of all, assuming ఇప్పుడు ఉన్నది, let's say 60 million people eligible, 75 million people are getting cheques అనుకుందాం. Assuming that that numbers are correct, the explanation is this. ఏంటి ఆ ఎక్స్ప్లెనేషన్ ఏంటి? ఒకే వ్యక్తి, చనిపోయిన వ్యక్తి మీద ఎక్కువ మంది అంటారు. ఇప్పుడు నేను నా ఏజ్ వచ్చింది అనుకో, 67 ఇయర్స్ నాకు ఎలిజిబిలిటీ వచ్చినప్పుడు నేను తీసుకుంటాను, నా చెక్ నాకే వస్తుంది. If something happens to me, my wife gets my check. If my kids are like below 18 years old, they will get the check. So this is how the system works. ఆ బేసిక్ అండర్స్టాండింగ్ లేనప్పుడు, ఇప్పుడు ఈలాన్ మస్క్కి నిన్న మొన్న వచ్చిన వార్తలో చెప్తున్నాను. This guy was born and brought up in South Africa, born and brought up in South Africa. తనకి అమెరికన్ కాన్స్టిట్యూషనల్ సిస్టమ్ తెలీదు. 17 ఇయర్స్ అప్పుడు ఇప్పుడు కెనడా వెళ్ళాడు, because he became draft eligible in South Africa. దాన్ని ఇచ్చేయటం కోసం కెనడాకి వెళ్ళిపోయి కెనడా పర్మనెంట్ రెసిడెన్సీ తీసుకు, అది సిటిజన్షిప్ అయ్యాడు, సిటిజన్ అయ్యాడు. తర్వాత ఇక్కడికి వచ్చాడు. తను మన ఎలక్షన్ టైంలో people had to educate about these three branches of government, roles and responsibilities చెప్పాలి. So he became part of the election system without any basic knowledge of ఇది అమెరికా రాజ్యాంగం సంబంధించిన నాలెడ్జ్ ఏమీ లేకుండా చేశాడు. మొన్న ఒక ట్వీట్ చేశాడు, రిపబ్లికన్స్ రిపబ్లికన్ సెనెట్ని ఇంపీచ్ చేయమని చెప్తున్నాడు. సెనెట్ పని కాదు ఇంపీచ్ చేయటం, సెనెట్ పని కన్విక్ట్ చేయటం. కాంగ్రెస్ వచ్చి ఇంపీచ్ చేస్తుంది. ఇలాంటి బేసిక్ నాలెడ్జ్ లేనివాడు, అతను ప్రభుత్వం గురించి ఏమి తెలియనివాడు, ప్రభుత్వం దగ్గర నుంచి $40 billion various subsidies తీసుకున్నవాడు ప్రభుత్వాన్ని ధ్వంసం చేయడానికి వచ్చాడు. ఒక కాన్స్టిట్యూషన్ గురించి తెలియదు, ఏ బ్రాంచ్ ఆఫ్ గవర్నమెంట్ ఏం చేస్తుందో తెలియదు. ఇలాంటి వాడు వచ్చి this is what he is doing. So Musk వాదమే వేదంగా తీసుకున్న వాళ్ళని ఏం చేస్తాం? ఇది మిస్ఇన్ఫర్మేషన్. దీన్ని ఫైట్ చేయాలనే నేను ఇది చేస్తున్నది. Anyway, so pumped up. It's anyway, that's good to know. Like లేకపోతే ఏంటంటే నా ఇందాక చెప్తున్నాను చూసావా, ఫ్రెండ్స్ వాదన చేస్తుంటే ఆ వాదనలు వేరే. ఫ్రెండ్స్తో ఇప్పుడు ఇదే అతనే నా ఫ్రెండ్ అనుకో, వేరే రకంగా వెళ్ళిపోతాం, <laughs> మరి ఉధృతంగా కోపంగా డ్యామ్ do ఆయన. ఎనీవే.